ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి దోశని ప్రిపేర్ చేయడం చూద్దాము. బౌల్లోకి వాటర్ తీసుకుని ముప్పావు గ్లాసు ఉలవలు, ఒక గ్లాసు బ్రౌన్ రైస్ కానీ లేదంటే వైట్ రైస్ కానీ వేసుకోవాలి. పావు గ్లాసు మినపగుళ్ళు, ఒక స్పూను మెంతులు వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పప్పు ఆడే ఒక అరగంట ముందు కప్పులోకి వాటర్ తీసుకుని పావు గ్లాసు అటుకులను వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఉలవలు, పప్పు, బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అటుకులను కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకుని ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత దోశని వేసుకుని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకుంటే క్రిస్పీగా ఇంకా హెల్దీగా ఉలవలతోటి దోశ రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching.